మ్యాన్ ఆఫ్ మాసెస్ గా ఇండియా వైడ్ గా ఫాలోయింగ్ సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తన కెరీర్ లోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ లో బిజీగా ఉన్నారు. కేజీఎఫ్ సిరీస్ తో ఇండియన్ సినిమాను కొత్త స్థాయికి తీసుకెళ్లిన సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో ఆయన నటిస్తున్న తాజా చిత్రం మొదలైనప్పటి నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక తారక్ కెరీర్ లోనే ఇది బెస్ట్ మూవీ అవుతుంది అని ప్రశాంత్ నీల్ స్వయంగా చేసిన స్టేట్మెంట్ ఈ సినిమాపై హైప్ ను రెట్టింపు చేసింది. ఇక ఆ మాటలకు తగ్గట్టుగానే స్క్రిప్ట్, విజువల్స్, యాక్షన్స్ అన్ని లెవెల్స్ లో ఆయన సర్వశక్తులా కష్టపడుతున్నారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్ తో రూపొందుతున్న ఈ భారీ పాన్ ఇండియన్ యాక్షన్ ఎంటర్టైనర్ లో ఎన్టీఆర్ రెండు విభిన్న గెటప్స్ లో కనిపించనున్నారనే టాక్ ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఇందులో ముఖ్యంగా ఓల్డ్ గెటప్ కథకు కీలక మలుపులు తిప్పేలా ఉంటుందని ఇన్ఫర్మేషన్ వస్తోంది. ప్రశాంత్ నీల్ మార్క్ ఇంటెన్స్ కథనం, డార్క్ షేడ్స్ తో కూడిన పాత్రలో ఎన్టీఆర్ ను ఇప్పటి వరకు చూడని విధంగా చూపించబోతున్నారని వినిపిస్తోంది. ఈ సినిమా పూర్తిగా మాస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతుండగా భావోద్వేగాలకు తగిన ప్రాధాన్యం ఉంటుందని తెలుస్తోంది. ఇక ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. హీరోయిన్ గా కన్నడ భామ Rukmini Vasant నటిస్తుండగా బాలీవుడ్ సీనియర్ స్టార్ అనిల్ కపూర్ ఈ సినిమాలో పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు. ఈ విషయాన్ని అనిల్ కపూర్ స్వయంగా వెల్లడించడంతో సినిమాపై ఇండియా వైడ్ గా ఆసక్తి మరింత పెరిగింది. టెక్నికల్ టీం విషయానికి వస్తే ప్రశాంత్ నీల్ ఆస్థాన సంగీత దర్శకుడు రవి బస్రూర్ ఈ సినిమాకి స్వరాలందిస్తున్నారు. ఆయన నేపథ్య సంగీతం ఈ కథకు ప్రధాన బలంగా నిలవనుందని అభిమానులు ఆశిస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం హైదరాబాద్ లో కళ్ళు చెదిరేలా భారీ సెట్ ను నిర్మించారు. ఈ సెట్ లో దాదాపు పదిహేను రోజుల పాటు ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ సీన్స్ ని చిత్రీకరించేందుకు ప్లాన్ చేస్తున్నారట. ముఖ్యంగా ఎన్టీఆర్ ఓల్డ్ లుక్ కి సంబంధించిన హై వోల్టేజ్ ఫైట్ సీక్వెన్స్లు ఈ షెడ్యూల్లో తెరకెక్కనున్నాయి. ప్రముఖ స్టంట్ కొరియోగ్రాఫర్ పీటర్ హెయిన్స్ నేతృత్వంలో హాలీవుడ్ రేంజ్ లో ఈ యాక్షన్ ఎపిసోడ్స్ రూపొందబోతున్నాయని సమాచారం. ఇక ఈ యాక్షన్ సీక్వెన్స్ సినిమా మొత్తానికే హైలైట్ గా నిలుస్తాయని యూనిట్ మొత్తం గట్టిగా నమ్ముతోంది. మొత్తానికి డ్రాగన్ ప్రశాంత్ నీల్ కెరీర్ లోనే బెస్ట్ మూవీగా మాత్రమే కాకుండా ఎన్టీఆర్ కెరియర్ లోనూ మైలురాయిగా నిలిచేలా రూపొందుకుంటోందనే టాక్ బలంగా వినిపిస్తోంది. కథ విస్తృతి ఎక్కువగా ఉండడంతో ఈ సినిమాను రెండు భాగాలుగా విడుదల చేసే ఆలోచన కూడా ఉందన్న వార్తలు ఫ్యాన్స్ ను మరింత ఉత్సాహపరుస్తున్నాయి. Prashanth Neel mark elevations, N T R energy, Hollywood స్థాయి యాక్షన్స్ అన్నీ కలిసి థియేటర్లలో పూనకాలే అన్న అంచనాలు ప్రేక్షకుల్లో నెలకొన్నాయి.